హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? చాలా టేస్టీగా సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రై. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ముందుగా మీడియం సైజులో కట్ చేసుకున్న 1 కేజీ ఫ్రెష్ చికెన్ తీసుకొని 2 సార్లు బాగా శుభ్రం చేసుకుందాం. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 యాలకులు, 3-4 దాల్చిన చెక్క వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా రంగు మారేంత వరకు వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత అందులోకి 5-6 ఎండుమిర్చి వేసుకుని లైట్గా వేడి చేసుకుందాం. తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తరువాత ఇలా గ్రైండ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన 2 ఉల్లిగడ్డ తరుగు వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకున్న తరువాత చిటికెడు పసుపు, సరిపడంత సాల్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇలా బాగా వేగిన తరువాత అందులోకి శుభ్రం చేసుకున్న ఈ చికెన్ వేసుకొని 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడికి వేగేంత వరకు ఇలా వేయించుకుందాం. చూస్తున్నారు కదా, 15 నిమిషాల పాటు చక్కగా వేగిన తరువాత ఇప్పుడు మనం అందులోకి 1 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకొని మరో 5 నిమిషాల పాటు వేయించుకుందాం. 5 నిమిషాల పాటు చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ని అందులోకి వేసుకొని మరో 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత అందులోకి 4 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని జస్ట్ అలా 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే ఉంటుంది. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, అస్సలు మాటలు లేవనుకోండి, అంత బాగుంటుంది రెసిపీ. మీరు తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ చికెన్ ఫ్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూసి ఈ రెసిపీని కూడా మీరు కూడా చకచకా చేసేయండి మరి. బాయ్.